ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో క్రిస్మస్ పండుగ సందర్భంగా ఎమ్మెల్యే మట్ట రాగమయి దయానంద్ ఏర్పాటు చేసిన క్రైస్తవ కుటుంబ ప్రేమ విందు కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సతీమణి మల్లు నందిని హాజరై ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
మన ఎమ్మెల్యే గారు సత్తుపల్లి ఎమ్మెల్యే మల్లు నందిని గారికి ఒక వినతి, మీరు ఎవరి కుర్చీలో వారు కూర్చోమని విజ్ఞప్తి చేస్తున్నా. వెనక ఉన్న మహిళలకి దృశ్యం కనపడలేదు కాబట్టి మీరందరూ అందరూ కూడా ఫోటోలు తీసుకోవచ్చు.
దీవించండి. ముఖ్యంగా పెద్దలుగా ఉన్న నందిని గారిని, ఎమ్మెల్యే గారిని ఆయన అయా తల వంచిన మమ్మల్ని అందరినీ కూడా ఈ సంతోష పండుగ దినంలో మీ నిండైన ఆశీర్వాదాలు.
సెమీ క్రిస్మస్ వేడుకల సందర్భంగా లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్కి అందరూ రావాల్సిందిగా కోరుతున్నా. Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas.
అని రావడం జరిగింది. అందుకే మనందరి తరపున మేడంకి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఇది మంచి శుభ సందర్భంగా అన్నమాట, సెమీ క్రిస్మస్ సందర్భంగా పిలవడం జరిగింది. Thank you very much madam వచ్చినందుకు. ఇక్కడ మాకు సీట్ రావడంలో కానీ మా గెలుపులో కానీ భట్టి గారు ఎంతో సహాయం చేశారు, అది మాకు తెలుసు, మీ అందరికీ తెలుసు. అలాగే భట్టి గారు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మేడం గారి మంచితనాన్ని గుర్తించి మరి వరుసగా గెలిపిస్తూ వస్తున్నారు సార్ని. కనుక మేడం ఇప్పటివరకు కూడా సార్కు వెన్నుదన్నుగా ఉండి పరోక్షంగా మధిర నియోజకవర్గానికే కాదు మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా మీరు వస్తే బాగుంటుందని మా అందరి ఆకాంక్ష. కనుక మీరు దయచేసి ఈ విన్నపము స్వీకరించండి. అలాగే మీరు ఈరోజు వచ్చి మాకు మీ బ్లెస్సింగ్స్ అందించినందుకు మా మా అందరి తరపున కూడా మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మేడం నాకు ఎప్పటి నుంచో thank you very much. అలాగే అందరికీ సెమీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నా తరఫున, భట్టి విక్రమార్క గారి తరఫున నా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషంగా ఉంది ఇవాళ రాగమయి గారు గెల్ రాగమయి గారిని మీరందరూ మీ అందరి సహకారంతోనే ఎంతోమంది ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని డౌట్లు తీసుకొచ్చినా, డబ్బుతోని ఎంత అరాచకం చేసినా కూడా మీరు రాగమయి గారిని గెలిపించి వచ్చారు. సత్తుపల్లి ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవాళ ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు జనాన్ని ఎట్లా మోసం చేసింది, ఎంత దోచుకుంది అనేది మనకి అసెంబ్లీలో మనం అందరు చూస్తున్నాం. సార్ పెట్టిన శ్వేతపత్రంలో కూడా మీరందరు చూసి ఉండొచ్చు. ఈ ఎలక్షన్ జరిగిన ఎలక్షన్ చాలా కీలకమైన ఎలక్షన్ ఉండే మనకి. దాంట్లో ప్రజలు కూడా బాగా స్పందించి ఈ జరిగిన ఎలక్షన్లో న్యాయానికి అన్యాయానికి మధ్య జరిగిన ఎలక్షన్లో ప్రజలు కూడా బాగా స్పందించి న్యాయం వైపునే ఓటేశారు. వాళ్ళకు కూడా పది సంవత్సరాలు ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా పూర్తి చేయలేదు. కానీ మీ అందరికీ ఇక్కడ సత్తుపల్లి ఒకటే కాదు, యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ కి నేను సెల్యూట్ కొడతాను. ఇవాళ పది సంవత్సరాలు వీళ్ళని భరించి తర్వాత వీళ్ళని ఒక నిర్ణయం అందరు తీసుకున్నాము తీసుకున్నారు. ప్రజలు ప్రజల ప్రజల నిర్ణయం ఇది. ఈ ప్రభుత్వాన్ని తరిమి కొట్టేది ప్రజల నిర్ణయం ఇది. ఆ తీర్పు చూపించారు ఓటు పరంగా మీరందరూ. న్యాయంకి అన్యాయానికి మధ్య జరిగే ఎలక్షన్లో న్యాయం గెలిచింది. మళ్ళా మంచి రోజులు రావాలంటే వచ్చినాయి, మన అందరికీ మంచి రోజులు వచ్చినాయి. మళ్ళా ఇందిరమ్మ రాజ్యాన్ని మనం అందరు స్థాపిద్దాము, రాజన్న రాజ్యాన్ని స్థాపిద్దాం. ఇప్పుడు దాంట్లో భట్టి విక్రమార్క గారు రాజన్న ఇచ్చిన నాయకుడు భట్టి విక్రమార్క గారు. కాబట్టి రాజన్న రాజ్యం రాబోతుంది మన తెలంగాణలో మళ్ళా. కాబట్టి ఎవ్వరు అదే డిప్యూటీ సీఎంతో పాటు ఫైనాన్స్ మినిస్టర్ కూడా. కాబట్టి మీ అందరికీ తెలుసు భట్టి విక్రమార్క గారు తలుచుకుంటే ఎట్లా అభివృద్ధి చేస్తారని. పది సంవత్సరాల కింద మన మా ప్రభుత్వం మన ప్రభుత్వం ఉన్నప్పుడు మధిర నియోజకవర్గం, మా నియోజకవర్గంలో భట్టి విక్రమార్క గారు రెండు వేల కోట్లు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశారు. ఇలా తెలంగాణకి డిప్యూటీ సీఎం అయినారు. ఒక్కసారి ఆలోచించండి, తెలంగాణకి ఎన్ని మంచి రోజులు వచ్చినాయని. ప్రత్యేకంగా మహిళలందరికీ ఇప్పుడు చెప్పినట్లు వంద రోజుల్లో ఈ ఆరు గ్యారంటీ కార్డ్స్ మేము అమలు చేస్తామని దాంట్లో మొట్టమొదటి గ్యారంటీ కార్డు మన మహిళలందరికీ బస్ సర్వీస్ ఫ్రీ స్టార్ట్ అయిపోయింది మనకి. అట్లనే పోను పోను అన్ని స్టార్ట్ అవుతుంది. ఈ ఆరు గ్యారంటీ కార్డులు కూడా భట్టి విక్రమార్క గారు ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు పాదయాత్ర చేసినప్పుడు ఆయన ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పారు. మేమందరి దగ్గరే ఉండే ఆ పాదయాత్రలో మహిళలు కానీ, పిల్లలు కానీ, ముసలు కానీ, పెన్షన్లు లేవు, రేషన్ అని ప్రతి ఒక్కరు వచ్చి ఏడ్చుకుంటూ వాళ్ళ బాధలు చెప్పారు. ఆ బాధలని విని ఆ బాధలకి పరిష్కారం రూపంలోనే ఈ ఆరు గ్యారంటీ కార్డులు తీసుకొచ్చారు భట్టి విక్రమార్క గారు. కాబట్టి ఖచ్చితంగా అవన్నీ అమల్లో వస్తాయి. మనందరికీ మంచి రోజులు వచ్చినాయి. ఇక్కడ మీకు కూడా మంచి నాయకురాలు వచ్చినాయి వచ్చినారు. కాబట్టి అమ్మ ఎప్పుడైనా ఎటువంటి సహాయం కావాలంటే మనం డైరెక్ట్ ఇద్దరు కలిసి భట్టి విక్రమార్క గారి పోదాం. సత్తుపల్లికి అభివృద్ధిని తీసుకురావాలమ్మా. ఖచ్చితంగా గట్టిగా పని చేయాలి, కష్టపడి పని చేయాలి. గెలుపు గెలుపు గెలవటానికి మనం కష్టపడతాము, కానీ ఆ గెలుపుని నిలబెడ నిలబెట్టడానికి మనం వంద రేట్లు పని చేయాల్సి వస్తుంది. గెలుపు నిలబెట్టడం అంత ఈజీ కాదు. ఎప్పుడు ప్రజలు ఉండాలి, ప్రజల సమస్యల్ని తెలుసుకోవాలి, వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన సమస్యల్ని తీసుకోవాలి, కావాల్సిన అభివృద్ధి చేయాలి మనము. ఇది పెద్ద రెస్పాన్సిబిలిటీ మనకి. కాబట్టి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎట్లా ఎగరాయాలనే తపనతోనే వాళ్ళంతా కష్టపడేటోళ్ళు. కాబట్టి ఎప్పుడు నేను చెప్పేదాని వాళ్ళకి, మీరేం బాధపడు, మేము ఉన్నాం మీకోసం, ఏ కావాలంటే మేము చేస్తాం మీకోసము, కానీ సత్తుపల్లి గడ్డ మీద కంపల్సరీ కాంగ్రెస్ జెండా ఎగిరేస్తామని మాట ఇచ్చాను వాళ్ళకి అప్పుడు.